అందరికీ నమస్తే అండి స్త్రీ పురుష వశీకరణ అంటే భార్య భర్తలకు ప్రేమికులకు అలాగే ఇది చాలా చక్కని పరిష్కారం భార్య భర్తలు విడిపోయినా కానీ లేదంటే భార్య భర్త మాట వినకపోయినా భర్త భార్య మాట వినకపోయినా లేకపోతే భార్య భర్తలు కానీ వేరే వాళ్ళు కానీ అక్రమ సంబంధం పెట్టుకున్నా సరే తిరిగి మన దారికి తెచ్చుకోవాలన్నా సరే మన గుప్పెట్లు తెచ్చుకోవాలన్నా సరే ఇది మనకు చాలా చక్కని పరిష్కారం అమ్మ అలాగే చేతపడి కూడా మన మనల్ని ఎవరైతే హింసిస్తున్నారో ఎవరైతే క్షీణిస్తున్నారో ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని తిరిగి అంతం కొరకు అలాగే వాళ్ళ వాళ్ళ కుటుంబం అంతం సర్వనాశనం అవ్వడం కొరకు ఇది మనకు చాలా చక్కని పరిష్కారం అందరికీ పీస్ఫుల్గా అవుతుందన్నమాట ఇది మనకు చాలా చక్కని అవకాశం ఈ మంత్రం మహాబలయంత్రం అన్నమాట ఈ మూల మంత్రం వచ్చేసి హ్రీం క్లీం శ్రీం త్రిభువన బాళి మహాలక్ష్మి అస్మాకం దరిద్రం దరిద్రం నాశ్య నాశయ ప్రచురం ధనం మే దేహి దేహి క్లీం క్రీం హ్రీం ఫట్ స్వాహ అని ఈ యొక్క మంత్రాన్ని మనం జపించాలన్నమాట ఇది కేవలం జపిచ్చ మరుక్షణమే అవతల వాళ్ళు ఎవరైతే ఉన్నారో భార్య కానీ భర్త కానీ అలాగే శత్రువులు ఎవరైనా సరే వాళ్లకు వెంటనే ఆ యొక్క మంత్రం సిద్ధిస్తుందన్నమాట వెంటనే మనకు మన మన వశం అవ్వడానికి అలాగే చేతపడి వెంటనే అవతల వాళ్ళకి వెంటనే గుర్తిస్తుంది అనమాట ఇది చాలా చక్కని పరిష్కారం అలాగే మీకు ఎలాంటి సమస్యలైనా సరే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి అలాగే ఎక్కడ చూసి కూడా ఈ యొక్క నెంబర్కి సంప్రదించండి మీకు చక్కని పరిష్కారం లభిస్తుంది అలాగే మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి ధన్యవాదాలు మీరు ఎక్కడ మోసపోవద్దుకుండా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు